తెలియజేస్తున్నాము.
ఎన్ని బస్తాలు? ఆ పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు ఒక్కొంద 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 రెండు వందలు రెండు వందలు రెండు వందలు రెండు వందలు రెండు వందలు రెండు వందలు మూడు వందలు మూడు వందలు మూడు వందలు ఐదు వందలు ఐదు వందలు ఆ పద్దెనిమిది వేల ఐదు వందలు ఏ పద్దెనిమిది వేల ఐదు వందలు దో పద్దెనిమిది వేల ఐదు వందలు ఆరు వందలు ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది తొమ్మిది పంతొమ్మిది వేలు ఆ పంతొమ్మిది వేలు ఏ పంతొమ్మిది వేలు దో పంతొమ్మిది వేలు అడై పంతొమ్మిది వేలు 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 ఒకటేనా?
ఎవరు ఎవరిది పంతొమ్మిది పంతొమ్మిది వేలు ఎవరు
పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేలు
ఏ క్లోజ్ చేయవా స్వామి, అలా పొడే ఉంది కానీ.
పంతొమ్మిది వేలు ఏ
ఎవరిది అసలు పంతొమ్మిది వేలు?
పంతొమ్మిది వేలు దో పంతొమ్మిది వేలు
అక్కడే అక్కడే చెప్పు ఎవరు అంతే.
ఆ పంతొమ్మిది వేల రెండు వందలు ఏ పంతొమ్మిది వేల రెండు వందలు దో పంతొమ్మిది వేల రెండు వందలు తీన్.
అంతేగా ఏదో ఏదో.
పంతొమ్మిది వేల రెండు వందలు జెండా.